ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్పెషల్ డ్రైవ్, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ స్పెషల్ డ్రైవ్, నెంబర్ ప్లేట్లు ఏవైతే లేవో మిగతా విషయాల్లో కూడా అసాంఘిక కార్యకలాపాలు జరగొద్దనే ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. వారి మాటలోనే ఏ అంశాలపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారని వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ అంశాలపైన మీరు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి నిర్వహిస్తున్నారు?
అందరికీ నమస్తే అండి. నేను నాగర్ కర్నూల్ ట్రాఫిక్ ఎస్సై కళ్యాణ్. నేను గత 1 ఇయర్ నుంచి నాగర్కర్నూల్ ట్రాఫిక్లో విధులు నిర్వర్తిస్తున్నాను. రీసెంట్గా మీరు చూస్తూనే ఉన్నారు, ఎన్ని రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ రోడ్డు యాక్సిడెంట్లలో భాగంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఒకే కుటుంబంలో ముగ్గురు, చిన్న పాప, తల్లిదండ్రులు చాలామంది అనుకోని సంఘటనల వల్ల కోల్పోతున్నారు. ఇవి అనేది తెలిసి తెలియక జరిగేవైతే, ఏవైతే కొన్ని చూస్తున్నామో చిన్న చిన్న పిల్లలను కావాలంటే ర్యాష్ చేసి గుద్దడం, ఇలాంటివి చేయడం, ఇవన్నీ తెలిసి చేసే సంఘటనలు జరుగుతాయి. వీటిలో భాగంగానే ఏంటంటే మేము ఫస్ట్ దీనికి బేస్ ఎక్కడంటే, ఒక వ్యక్తికి నెంబర్ ప్లేట్ లేకపోతే తను ఒక ఏదైనా పర్సన్ అనుకోకుండా తగిలిపోయినప్పుడు ఆ వ్యక్తి గుద్దింది ఎవరు, దాన్ని ఇట్టించింది ఎవరు తెలియకుండా పోతుంది. అది వాస్తవానికి అనేది అక్కడ జరిగే అన్యాయం జరుగుతుంది, కానీ దానికి పర్సన్కి న్యాయం చేయలేని పరిస్థితులు అవుతుంది. కాబట్టి దాన్ని ముఖ్య ఉద్దేశంగా పెట్టుకొని ప్రస్తుతం అయితే మెయిన్ ఒక వ్యక్తికి ఆధార్ కార్డు ఎంత ఇంపార్టెంటో వెహికల్కి నెంబర్ ప్లేట్ కూడా అంతే ఇంపార్టెంట్ అనే దృష్ట్యా మా ఎస్పీ సార్ గారు వైపై రఘునాథ్ గైక్వాడ్ గారు మాకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా మెయిన్ ముఖ్యంగా నాగర్కర్నూల్ టౌన్లో తిరిగే ప్రతి వెహికల్కి నెంబర్ ప్లేట్ ఉండాలనే మెయిన్ ఇంటెన్షన్ వచ్చి నెంబర్ ప్లేట్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇది ఒకటే కాకుండా ఈవినింగ్ సెషన్లో కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ తల్లిదండ్రులు తెలిసి తెలియక వెహికల్ వేసుకుని వచ్చేసి ట్రిపుల్ రైడింగ్ వచ్చేసి బస్ స్టాండ్లలో అక్కడక్కడ ఓవర్ స్పీడ్ వచ్చేసి యాక్సిడెంట్లు గురవుతుంటారు. వీటిలో భాగంగానే మేము రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ బస్ స్టాండ్లో గిట్ట స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసేసి ట్రిపుల్ రైడింగ్ పోరగాలను కానీ చిన్న చిన్న పోరాలు ఎవరైతే మైనర్ డ్రైవింగ్ వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. నిన్న మనం చూసినాం అనుకునే సంఘటన బస్ స్టాండ్ దగ్గర కూడా ఒక పాపకు అనుకోకుండా ఇన్సిడెంట్ అయింది, చిన్న ఇంజురీ అయింది. అలాంటివి జరగకూడదని చెప్పేసి మళ్ళీ అందరికీ అవేర్నెస్ కల్పించుకుంటూ చేస్తున్నాము. ఒక ఆటో నిన్న హనీఫ్ అనే పర్సన్ గిట్ట ఆటో ఒకటే ఆటోలో యాక్చువల్లీ ఆటో కెపాసిటీ వచ్చి 1+4 అంటే ఒక డ్రైవరు నలుగురు ఉండాల్సింది. అలాంటి దాంచా ఒకటేసారి 24 మందిని ఎక్కించాడు. అమాయకమైన చిన్నపిల్లలు, వాళ్ళకి అన్యం పుణ్యం తెలియని చిన్నపిల్లలు, వాళ్ళు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటారు. అలాంటి చిన్నపిల్లల మీద ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటా హనీఫ్ అనే వ్యక్తి నెగ్లిజెన్సీగా ఆల్రెడీ ఇంతకుముందు గిట్ట ఒకసారి ఇలానే రిపీట్ అయితే తనను తీసుకురావడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది, అతనికి వార్న్ చేయడం జరిగింది, చలాన్ గిట్ట ఏం జరిగింది. కానీ నెగ్లిజెన్సీగా మళ్ళీ అదే విధంగా మళ్ళీ తీసుకురావడం జరిగింది. తక్షణమే ఎలాంటివి ఆపకుండా పిల్లల్ని అక్కడి నుంచి మా వెహికల్లో ప్లస్ ఆటోలలో షిఫ్ట్ చేసేసి ఆటోని తీసుకెళ్లి సీజ్ చేసి మా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని వెంబడే మా ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ చిన్నపిల్లలను ఎవరైతే మెయిన్ చిన్నపిల్లల విషయంలో ఆటోలో ఎంత నెగ్లిజెన్స్ ఉందో ఆ కుటుంబ సభ్యుల గిట్ట అంతే నెగ్లిజెన్స్ ఉంది. దాంతోపాటు కాలేజీ కానీ స్కూల్ యాజమాన్యాల గిట్ట అంత ఇబ్బంది ఉంది. ఎందుకంటే స్కూల్ దగ్గర నుంచి పిల్లల్ని ఎక్కించుకోవడం పంపుతారు. అక్కడ వాచ్మెన్ ఒక మాటని ఇలాంటివి ఎక్కించుకోవద్దని చెప్పి అక్కడనే ఖండిస్తే అక్కడికి అయిపోతుంది. లేదా కుటుంబ సభ్యులు ఎవరైతే కుటుంబ సభ్యులు గిట్ట ఆటో ఇంటికి వచ్చి దింపేసి వెళ్ళిపోతుంటుంది. వాళ్ళ ఆటోలు ఎంతమంది కెపాసిటీ అనేది కుటుంబ సభ్యులకు తెలిసి ఎక్కిస్తున్నారు. ఎలాంటివి చేయకూడదని నేను కోరుతున్నాను. మెయిన్ కుటుంబ సభ్యులు వాళ్ళు కరెక్ట్ వాళ్ళ పిల్లల మీద దృష్టి పెడితే ఇలాంటి అనుమాన సంఘటనలు కానీ ఇలాంటివి జరగకుండా ఉంటాయి. దయచేసి అందరికీ నా తరపు నుంచి తెలియజేయాల్సింది ఏంటంటే కుటుంబ సభ్యులు కొద్దిగా దాని విషయంలో కేర్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా మళ్ళీ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేము ఎండబెట్ల నుంచి వచ్చే రూట్లో భాగంగా కూలీల ఆటోలు ఒకటే ఆటోలో మితిమీరి ఒక ఆటోలో ఏదో కకృతి పడి ఆటో వాళ్ళు ఎక్కించుకోవడం సరే, వీళ్ళు గిట్ట ఏంటంటే కూళ్ళకు వచ్చే 400 రూపాయల కోసము మితిమీరి ఒక ఆటోలో 25 మంది, 24 మంది, 30 మంది ఎక్కిన రోజులు గిట్ట ఉన్నాయి. వాళ్ళ మితిమీరి వాళ్ళు 400 రూపాయల కోసం పోతే మనం అప్పుడక్కడ చూస్తుంటాము కూలీ ఆటోలు బోల్తా పడడం అలాంటివి. అక్కడ అనుకోకుండా 30 మంది ఎక్కడం వల్ల 5-6 మంది ప్రాణాలు కోల్పోయినాయి. ఒక ఊరే విషాదానికి గురయ్యాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద గిట్ట స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆటోలకు వాళ్ళు పిలిచి ఆటోలో కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అక్కడ ఉన్న పెద్దవాళ్ళ వాళ్ళంటే చిన్నపిల్లలు కాదు, వాళ్ళు తెలిసి చేసే తప్పు. ఈ చిన్నపిల్లలు అంటే తెలియజేయదు, వీళ్ళు పెద్దవాళ్ళు తెలిసి చేసే తప్పు. వాళ్ళ గిట్ట కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ మన పత్రిక పక్షం నుంచి తెలియజేయనిది అనగా మీ ఎవరైతే తల్లిదండ్రులు కానీ కాలేజ్ యాజమాన్యాన్ని కానీ నెక్స్ట్ కూలీల విషయంలో వాళ్ళు స్వతహాగా కానీ ఆలోచించి నెక్స్ట్ చెప్పాలని కోరుతున్నాము. మేము దీనికి విషయాలలో ప్రతిదీ ఆ బ్యారికేడ్లు నార్కల్ టౌన్లో కొత్తగా బ్యారికేడ్లు కూడా ఒక 20 బ్యారికేడ్లు ఎస్పెషల్గా చేయించడం జరిగింది. బ్యారికేడ్లను చేసి రెగ్యులేట్ చేయడం కోసం స్పీడ్ బ్రేకర్లు వేయడం కానీ ఇలాంటి కొత్త కొత్త వాటితో మేము ఇంకా ముందరకు అడిగాలనుకున్నాం. Thank you అండి.
సార్, ఇంకొక చిన్న విషయం ఏంటంటే రోజు రోజుకు నాగర్ కర్నూలు పట్టణం అనేది భారీ ఎత్తున పెరుగుతుంది, ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువైతుంది, వాహనదారులు కూడా ఎక్కువైపోతున్నారు. దానిపైన ఈ హెల్మెట్ వాడకం అనేది దాదాపు 10% కూడా లేదు ఈ సిటీలో. దానిపైన మీ సలహాలు సూచనలు వాహనదారులకు ఏ విధంగా చేస్తున్నారు, హెల్మెట్ పైన ఏ విధంగా ఫోకస్ చేస్తున్నారు?
Thank you అండి, మంచి పాయింట్. రోజు రోజుకు పెరిగిపోతున్న రద్దీ దృష్ట్యా నార్కల్ టౌన్లో ఏంటంటే మనకు అది ఎస్టాబ్లిష్మెంట్, నార్కల్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది మనకు స్థానిక అంటే స్టార్టింగ్ నుంచి సింగిల్ రోడ్ మీద ఉంది. మన గద్వాల్ టౌన్ కానీ వనపర్తి టౌన్ కానీ మహబూబ్నగర్ టౌన్ కానీ చూసుకుంటే వాటి సబ్ రోడ్లు ఉన్నాయి. అంటే ఒక మార్కెటింగ్ అనేది ఒక దిక్కు, మెయిన్ జంక్షన్ అనేది ఒక దిక్కు, హైవేకి సంబంధించినంత ఒక దిక్కు, డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి. బట్ కాకుండా నార్కల్ అలా లేదు, ఒకటే సింగిల్ రూట్, ఆ లెంతీ రూట్ ఉంటుంది. ఆ ఎవ్రీ పర్సన్ కూరగాయలకు రావాల్సిన పర్సన్ అయినా, ఆఫీస్ వర్క్ వెళ్ళాల్సిన, శ్రీశైలం వెళ్ళాల్సిన పర్సన్ అయినా, మహబూబ్నగర్ ఎవ్రీ పర్సన్ ఈ రూట్ గుండా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి బాగా రద్దీగా ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే ఈ ఫుట్పాత్ వెండర్స్ ఎవరైతే మనను గవర్నమెంట్ ఫుట్పాత్ను ఆక్రమించి ముందరికి ఎవరైతే వస్తున్నారో ఆ ఫుట్పాత్ వెండర్స్ గిట్ట చాలాసార్లు మేము వాళ్ళకు చిన్న చిన్న కేసులు వేయడం కానీ వాళ్ళకు వార్నింగ్ చేయడం కానీ, దాంతోపాటు మున్సిపల్ డిపార్ట్మెంట్తో కలిసి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి షాపులు తీపేయడం గిట్ట చాలాసార్లు చేశాము. వాళ్ళు మాకు సహకరించి కొద్ది షాపులు వెనక్కి జరుపుకుంటే చిన్నపిల్లలు కానీ ఎవరైనా నడిచేటప్పుడు ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ వెహికల్ కామన్గా ఫ్లోటింగ్ వెళ్ళిపోతుంది. ఇలాంటి సంఘటన జరుగుతాయి. నెక్స్ట్ ఈ నార్కల్లో టౌన్లో వచ్చేసి హెల్మెట్ దృష్ట్యా మేము అక్కడెక్కడ గిట్ట చాలా పోలీసు వాటికి హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ అవేర్నెస్ కల్పిస్తూనే ఉన్నాము. ఇంకా స్కూళ్ళలోకి వెళ్ళి పిల్లలతో మాట్లాడి హెల్మెట్ గురించి వాళ్ళ ఫాదర్స్కి చెప్పమని చెప్పేసి ఇక్కడ ఫైన్లు గిట్ట చేస్తున్నాము. వీలైనంత వరకు మేము చేస్తున్నాము. కానీ నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళు వెలుగొంతే మంచిగా ఉంటుందని కోరుతున్నాను.
రైట్, ముఖ్యంగా ఈ ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు మరి వాళ్ళ కకృతి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, వారికి సమయభావన లేకపోవచ్చు, లేకపోతే బస్సులు వాళ్ళకి లేకపోవడమా, ఇవి మిగతా ఏవైతే కారణాలు ఉన్నాయో ఆటోలలో నిన్న జరిగిన సంఘటన చూస్తే ఏదైతే మీరే డైరెక్ట్ 23 మంది పిల్లల్ని ఒక చిన్న ఆటోలో నలుగురు కెపాసిటీ ఉన్న చిన్న ఆటోలో 20 మంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి దాన్ని మీరు రైడ్ చేసినారు, దానిపైన కేసు కూడా ఫైల్ చేసినారు. ఈ పాఠశాల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలకు మీరు ఏం చెప్పగలరు, ఎలాంటి సూచనలు చేస్తారు?
నిన్న మాకు సంఘటన జరిగిన నెక్స్ట్ మినిట్ నేను ఆ ప్రైవేట్ కాలేజ్ ఏవైతే పాఠశాలలు ఉన్నాయో వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. కరస్పాండెంట్కు, ప్రిన్సిపాల్కి మాట్లాడడం జరిగింది. ఇలాంటివి కానీ మళ్ళీ రిపీట్ అయితే ఎవరైతే కాలేజ్ అంటే సర్టెన్ ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ నుంచి యూనిఫామ్ల పిల్లలు ఎవరైతే రిపీట్ చేయడందో ఖచ్చితంగా నేను ఈ విషయం వల్ల మా పై అధికారులకు చెప్పేసి కలెక్టర్ సార్ దృష్టికి అయితే అవసరమైతే తీసుకెళ్ళి వాళ్ళను వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలి గిట్ట మేము సార్ చెప్పేస్తాము. ఎందుకంటే ప్రైవేటు వాళ్ళు ఫీజులు తీసుకోవడంతో పాటు పిల్లల సంరక్షణ గిట్ట అంతే ఇంపార్టెంట్ అని ఇందు మనం తెలియజేస్తున్నాం.
రైట్, చూస్తున్నాం కదా, నాగర్ కర్నూలు పట్టణం రోజు రోజుకు పెరిగిపోతుంది. వాటిపైన ఈ ట్రాఫిక్ ఆంక్షలు ఎన్ని విధిస్తున్నప్పటికీ కూడా వాహనదారులు కూడా సూచనలు పాటించకపోవడం అనేది ముఖ్యమైన కారణం. అలాంటి సూచనలు పాటిస్తే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ హెల్మెట్కి సంబంధించి ఎలాంటి అకృత్యాలు కానీ జరగవని ఎస్ఐ కళ్యాణ్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో B9 news correspondent Ravikanth Pulijwala, Nagar Kurnool.